కష్టం ఊరికినే పోదు, దానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది అనేటువంటి నిజాన్ని ఈ వాక్యం మనకి తెలియజేస్తుంది.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ నమస్కారం. కష్టానికి తగిన ప్రతిఫలం లభించినప్పుడు మనిషి ఏ విధంగా ఉంటాడనేటువంటి విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. క్లేశ ఫలేనహి పునర్నవతాం విధత్తే. కష్టానికి తగిన ప్రతిఫలం లభించినప్పుడు ఆ శ్రమని కష్టాన్ని మర్చిపోతాం, మళ్ళీ మనం కొత్త ఉత్సాహంతో ముందుకు వెళతాం. అదే ఈ శ్లోకపాదం యొక్క అర్థం. అంటే మనం పడిన కష్టం, మనం పడిన శ్రమ ఎప్పుడూ వృధా కాదు, దానికి ఖచ్చితంగా తగిన ఫలితం లభిస్తుంది. ఆ ఫలితం మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది, మనలో కొత్త ఉత్సాహాన్ని కలుగజేస్తుంది. ప్రయత్నించి కష్టపడిన తర్వాత వచ్చినటువంటి ఫలితం మనలో నూతన చైతన్యాన్ని కలుగజేస్తుంది. మనం ఆ కష్టాన్ని మర్చిపోయి మళ్ళీ మంచి పనులు చేయడానికి మనం ప్రయత్నిస్తాం.
మన సంస్కృతి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉదాహరణకి ఒక రైతు పగలనక రాత్రనక ఎండనక వాననక పొలం దున్ని విత్తునాటి నీరు పెట్టి నారు పెంచి కలుపు తీసి కోత కోసి కుప్ప నూర్చిన తర్వాత వచ్చినటువంటి ఆ ఎక్కువగా పండినటువంటి పంటను చూసినటువంటి రైతు ఆ ఆరు నెలల కష్టాన్ని కూడా మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటాడు. మళ్ళీ కొత్త ఉత్సాహంతో పంట వేయడానికి సిద్ధపడతాడు అన్నదాత. తల్లి పిల్లలు మంచిగా తినాలనేటువంటి ఉద్దేశంతో రెండు గంటలు నిలబడి అన్నాన్ని వండి కూరకు సంబంధించినటువంటి కూరగాయలు తరిమి పిల్లలు తినడానికి రుచికరమైనటువంటి విధంగా కష్టపడి ఆహార పదార్థాలను తయారు చేస్తుంది. ఎందుకని అంటే భర్త పిల్లలు కడుపు నిండా తినాలనేటువంటి ఉద్దేశంతో శ్రమిస్తుంది. అలా రెండు గంటలు మూడు గంటలు కష్టపడిన తర్వాత చక్కగా పిల్లలందరూ సంతోషంగా వచ్చి, చాలా బాగుందమ్మా, చాలా బాగా చేశావు, ఈరోజు నేను కడుపు నిండా తినేస్తానమ్మా అనేటువంటి మాటలు విన్నప్పుడు, ఆ పిల్లలు కడుపు నిండా తిన్నప్పుడు తల్లి ఆ పడినటువంటి రెండు మూడు గంటల కష్టం కూడా ఒక్క క్షణంలో మర్చిపోతుంది. మళ్ళీ ఇలాంటి వంటలు ఎన్నో చేయాలి, ఇలాగే సంతోషంగా ఉత్సాహంతో పిల్లలు తినాలనేటువంటి ఉద్దేశంతో పిల్లలకి ఇంకా మంచి రుచికరమైన పదార్థాలను తయారు చేస్తుంది. అలాగే రెక్కలు ముక్కలు చేసుకొని ఎండనక వాననక పనులకు వెళ్ళి తినక ఉండి లేక సంపాదించినదంతా కూడా పిల్లల్ని పెంచడానికి చదివించడానికి ఖర్చు పెట్టి జీవితాంతం పిల్లల కోసం కష్టపడేటువంటి తల్లిదండ్రులకి ఆ పిల్లలు బాగా చదువుకొని చక్కగా పరీక్షల్లో పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించి వాడు ఒక రూపాయి సంపాదనలో పడితే ఉన్నత స్థితిలో ఉంటే దాన్ని చూసినటువంటి తల్లిదండ్రులు జీవితాంతం పడినటువంటి కష్టాన్ని మొత్తం ఒక్క క్షణంలో మర్చిపోతారు. అలాగే ఒక విద్యార్థి ఎన్నో గంటలు ఎన్నో రోజులు గురువు చెప్పినటువంటి పాఠాలు విని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి నిమిషాన్ని కూడాను సద్వినియోగం చేసుకొని హోంవర్క్ చేసుకొని చదువుకొని సందేహాలను నివృత్తి చేసుకుని కష్టపడి చదివి పరీక్ష రాసినటువంటి విద్యార్థికి ఆ పరీక్షల్లో దానికి తగినటువంటి ఫలితం లభించినప్పుడు, మంచి కళాశాలలో సీటు లభించినప్పుడు, ఒక ఉద్యోగం లభించినప్పుడు ఆ వచ్చినటువంటి ఫలితం అతనిలో సంతోషాన్ని నింపి ఆత్మవిశ్వాసాన్ని నింపి పడిన శ్రమనంతా మర్చిపోయి కొత్తదనంతో విద్యను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు ఆ విద్యార్థి. సూర్యోదయానికి ముందే లేచి కూలీ పనికి వెళ్ళి రోజంతా కష్టపడినటువంటి ఆ కూలీకి ఆ సాయంత్రం పూట యజమాని ఇచ్చినటువంటి ధనాన్ని చూసి వెంటనే ఆ రోజంతా శ్రమనంతా మర్చిపోయి ఆ డబ్బులు తీసుకొని ఆ కుటుంబానికి పిల్లలకి అవసరమైనటువంటి కిరాణా వస్తువులు కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్ళినటువంటి వ్యక్తి ఆ కుటుంబంలో సంతోషాన్ని చూసి మరలా రేపటి పనికి సిద్ధమవుతాడు అన్నదాత. కష్టం తర్వాత వచ్చినటువంటి ఫలితం మనలో ఆత్మవిశ్వాసాన్ని, మానసిక బలాన్ని, నూతన చైతన్యాన్ని కలుగజేస్తుంది. కాబట్టి కష్టం ఊరికినే పోదు, దానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది అనేటువంటి నిజాన్ని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ వాక్యం మహాకవి కాళిదాసు రచించినటువంటి కుమార సంభవం అనేటువంటి కావ్యంలోనిది. పార్వతీదేవి ఎన్నో సంవత్సరాలుగా కఠినమైనటువంటి తపస్సు చేసిన తర్వాత ఆ కఠిన తపస్సు యొక్క ఫలితంగా ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. మహాశివుడు ప్రత్యక్షం అవ్వగానే పార్వతీదేవి యొక్క ఎన్నో సంవత్సరాల నుంచి పడినటువంటి శ్రమనంతా మర్చిపోయి ఆ మహాశివుణ్ణి చూస్తూ ఆయనకి నమస్కరిస్తూ, నేను పడినటువంటి శ్రమంతా మర్చిపోయాను, ఆ శ్రమకి తగినటువంటి ఫలితం మీ దర్శనమే అని చెబుతుంది. జై హింద్.